INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. విజయనగరం జిల్లా గజపతినగరం మండలం జిన్నాం గ్రామంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. గ్రామ ప్రజలు, పెద్దలు, పిల్లలతో సహా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. చర్చ్ పాస్టర్ సత్తిబాబు మాట్లాడుతూ క్రిస్మస్ వేడుకలకు సహకరించిన గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. క్రిస్మస్ వేడుకల్లో భాగంగా గ్రామ ప్రజలందరికీ మధ్యాహ్న భోజన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
గ్రామ పెద్దలకి, చిన్నలకి కూడా అందరికి కూడా ప్రేమతో తెలియజేసాం. మా గ్రామ పెద్దలు, చిన్నలు అందరూ కూడా మాకు ఎంతో హెల్ప్ చేశారు, సహకరించారు. ముఖ్యంగా ఈ దినం సంఘము కూడా సపోర్ట్గా ఇచ్చి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళింది. ఈ దినము చాలా సంబరాలుగా, చాలా సంతోషంగా ఈ యొక్క క్రిస్మస్ వేడుకలు జరిగాయి. మరి దేవుని కృపను బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఈ వీడియో చూస్తున్న వారిని బట్టి ఆ దేవుని పేరట మేము చాలా సంతోషంగా జరిపించాం. ఈ సంవత్సరం క్రిస్మస్ వేడుకలో మా జిన్నాంలో, గజపతినగరం మండలంలో మరి ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషంగా, క్రమంగా, మర్యాదగా జరిగింది. భోజనాల దగ్గర కూడా ఎక్కడ ఏ డిస్టర్బెంట్ లేదు, చాలా సంతోషంగా జరిగింది.
సార్, ఈ భోజనం అనేది గ్రామ వ్యాప్తంగా మొత్తం పెట్టారా?
గ్రామ ఓకే, మాకు చాలా మంది వచ్చారు, చాలా మంది వచ్చారు నాన్న. చాలా గ్రామాల నుంచి ఇంకా మిగిలిపోతే చాలా మందికి కొంతమంది ఇచ్చేస్తున్నాం.
ఇంటింటికి ఇచ్చారు. Okay
చాలా సంతోషకరమైన విషయం. మరి ఇప్పుడు ప్రభు పేరట మీ అందరికీ కూడా సంతోషం, సమాధానం తెలియజేస్తున్నాం.
okay, thank you sir. Happy Christmas.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు క్రిస్మస్ వేడుకలు జరిపించుకోవడానికి ముఖ్యంగా నేను, మా సంఘం ఏకమై ఈ కార్యక్రమం జరిపించాము. ఏ ఒక్కరు కూడా దీన్ని ముఖ్య ఉద్దేశం కాదు, దేవుని మహింపరచడానికి మా ముఖ్య ఆలోచన, ఉద్దేశం. మరి ఇదే కాకుండా గ్రామ పెద్దలకి, చిన్నలకి కూడా మేము ప్రత్యేకంగా ఆహ్వానించాం. వారు కూడా వచ్చి మమ్మల్ని గౌరవించి కొంత ఆహారం తిని వారు కూడా మమ్మల్ని తృప్తిపరిచి మమ్మల్ని గౌరవించి ప్రేమించి వారు కూడా వచ్చారు. మరి గ్రామ పెద్దలు బట్టి కూడా ఈ జిన్నా గ్రామంలో, ఈ యొక్క గజపతినగరం మండలం, విజయనగరం జిల్లాలో ఘనంగా, గౌరవంగా, చాలా సంతోషంగా జరిగింది. మరి దేవదేవునికి మహిమయు ఆ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక.
ఆ కుడితి గోళంలాగా దాన్ని శుభ్రం చేయడానికి, ఆ హృదయాన్ని శుభ్రం చేయడానికి ప్రభువైన యేసుక్రీస్తు పశువుల తొట్టులోను పరుండబెట్టిన నిదర్శనం వస్తుంది. అయితే ఇక్కడ అబ్రహాం మొట్టమొదట చేసిన క్రిస్మస్ పండుగ ఏంటంటే ఈ విధంగా మృక్కి ఏ విధంగా మొక్కాడు? మనము కూడా అనేక విధాలుగాను చూస్తుంటాం. అనేక విధాలుగాను దేవుని విషయంలోను మొక్కినప్పుడు ఒక స్టార్ పెడతారు, అవునా కదా? ఇంటి బయట స్టార్ పెడతారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.